చిత్తూరు జిల్లా రొంపిచెర్లలో లబ్ధిదారులకు 334 ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన మంత్రి పెద్దిరెడ్డి మరియు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్లలో బాలుర ఉన్నత పాఠశాల ఆవరణంలో నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా సోమవారం రాష్ట్ర విద్యుత్ అటవీ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీలను 99% నెరవేర్చారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ భరత్ను చంద్రబాబు నాయుడు పైన పోటీ చేస్తున్నామని, చంద్రబాబును ఓడించి ఆయన మంత్రి కూడా కాబోతున్నారని ప్రకటించారు. ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీలు చూడకుండా అర్హులకు పథకాలు అందిస్తున్నారని అన్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే సచివాలయాలు జన్మభూమి కార్యక్రమాలు అవుతాయని, మనకు సేవ చేసే వాలంటీర్లను తొలగిస్తారని అన్నారు. ప్రజలు ఆలోచించి అందరికీ మేలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వచ్చే విధంగా ఓటు వేయాలని కోరారు. మంత్రి పర్యటనలో Chittoor MP Reddappa, MLC Bharat, joint collector Srinivasulu, housing DE Padmanabham, MPP Purushottam Reddy, ZPTC Reddis Reddy, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, స్థానిక అధికారులు పాల్గొన్నారు.
ఇబ్రహీం ఖాన్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న ఎంపీటీసీలు, సర్పంచులు, ఈరోజు మనకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చిత్తూరు పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ రెడ్డప్ప గారు, మీకంతా కూడా తెలుసు, మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భరత్ అని చెప్పి ఈయన శాసనమండలి సభ్యుడు. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కుప్పం నుంచి చంద్రబాబును ఓడించి శాసనసభ్యుడు మంత్రి కూడా కాబోతున్నాడని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మీ అందరి ప్రియతమ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు వచ్చారు. వారికి మన జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ శ్రీనివాస్ గారికి, ఇంకా మన sub collector, trainee sub collector, ఈ ఆర్డీఓలు అది వీళ్ళంతా కూడా రావడం జరిగింది. వారికి, వేదిక మీద ఉన్న వారి సిబ్బందికి, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా ఏండ్లు మనం అడిగి మనం ఇవ్వలేదు, మీ దగ్గర ఓట్లు వేయించుకున్న తెలుగుదేశం పార్టీ వారు కూడా వేయలేదు. చెరువులో కట్టారని చెప్పి అందరూ కూడా దాన్ని పక్కన పెట్టేసి మీకు ఎవరికి కూడా పట్టాలు రాకుండా, ప్రభుత్వం మంజూరు చేసే ఇండ్లు కూడా మంజూరు కాకుండా దాదాపు 40 సంవత్సరాలు మనం పట్టాలు తీసుకోలేకపోయినాం. మరి ఆ కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొత్తగా నిబంధనలు సడలించి మీ అందరికీ కూడా మీరు కట్టుకున్న ఇండ్లకు పట్టాలు ఇచ్చేది కాకుండా ఆ ఇండ్లకు ఇండ్లు కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మొత్తం మీద ఈ చెరువులో కట్టుకోండే వారందరికీ.
ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినారో, ఏదైతే నేను చేస్తా అని చెప్పినారో, ఈరోజు ప్రతి పథకం కానీ, ఈరోజు మేనిఫెస్టో ప్రతి ఆఫీస్లో కూడా ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని కూడా తేదీలు చెప్పి మరి ఇదో పలానా తేదీకి నేను ఈ విధంగా పెన్షన్ ఇస్తా అంటే పెన్షన్ కానీ, లేకపోతే ఆసరా కానీ, చేయూత కానీ, ప్రతి ఒక్క అమ్మ ఒడి కానీ, ఇన్ని పథకాలు కూడా ఈరోజు ప్రజలకు నేరుగా వస్తా ఉన్నాయి. ఒక్క రోజు కూడా ఆలస్యం లేకుండా నేరుగా ఒక్కరు ఎవరి రికమెండేషన్ లేకుండా ఈరోజు జరుగుతా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇళ్ల పట్టాలు కానీ, ఇల్లులు మంజూరు కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఏ పార్టీ అని చూడకుండా, ఏ కులము మతము ఏం చూడకుండా ఈరోజు జగనన్న పాలన ఈరోజు మీ ఇంటి వద్దకే వచ్చి మన ఊర్లోనే సచివాలయంలో మీరు ఈరోజు అన్ని పనులు కూడా చేసుకునే పరిస్థితి మీకు అందరు కూడా తెలుస్తా ఉంది. ఈ పథకాలే కాదు, మన ఊర్లో స్కూల్స్ చూడండి, నాడు నేడు కింద ఈరోజు స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేశారు. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి, ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ముందున్నాయి, ఈ రోజు మన బిడ్డల యూనిఫామ్ ఏ విధంగా ఉంది, వాళ్ళు పెట్టే భోజనం ఏ విధంగా ఉంది, వాళ్ళకి చెప్పే చదువు ఏ విధంగా ఉంది, వాళ్లకు ఈ రోజు బ్యాగులు ఇవ్వడం కానీ, అదే విధంగా పుస్తకాలు ఇవ్వడం కానీ అన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ రోజు మన బిడ్డలు చదువులకు ఫీజు రింబర్స్మెంట్ పథకంలో ఎంతైనా కూడా పూర్తిగా ఈ రోజు ప్రభుత్వమే భరిస్తా ఉంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో కూడా ముందు కన్నా ఈ రోజు ఎంతో మెరుగైన వైద్య సేవలు అందుతా ఉన్నాయని చెప్పి కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇదే ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలా. అందరూ కూడా మహిళలు ఉన్నారు, అందరూ కూడా ఎంతో కష్టపడి మీ కుటుంబాలను కానీ మీరు ఎంతో పట్టుదలతో మీ పిల్లల్ని అందరినీ కూడా ఈరోజు పైకి తీసుకొచ్చే పరిస్థితి మీరందరూ కూడా చేస్తా ఉన్నారు. ఇది వరకు చంద్రబాబు నాయుడు చెప్పినాడు రైతు రుణమాఫీ చేస్తానని, ఆ మాట ఎగరగొట్టింది వాస్తవమా కాదా? అప్పుడు అందరు కూడా మహిళలకు చెప్పినాడు డ్వాక్రా రుణాలు అన్ని మాఫీ చేస్తాం, మీరు కట్టద్దని 2014 ఎలక్షన్ లో చెప్పినాడు. ఎలక్షన్ అయినాక ఒక్కరంటే ఒక్కరు కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు. బంగారు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పినాడు, ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పినాడు, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఆ రోజు సచివాలయాలు లేవు, జన్మభూమి కమిటీలు ఉన్నాయి, పెన్షన్ ఉండే వాళ్ళకే రెండో మూడో పెన్షన్ ఇచ్చుకున్నారు ఒకే ఇంట్లో. కానీ నిజంగా ఎవరికైనా పెన్షన్ ఇవ్వాల్సి వస్తే ఇవ్వని పరిస్థితి ఉండింది. ఈ రోజు కూడా మనం కానీ ఈ రోజు మళ్ళా మనకు జగనన్న లేరనే పరిస్థితి వస్తే సచివాలయాలు, వాలంటీర్లు అందరినీ తీసేసి ప్రతి సచివాలయం కూడా జన్మభూమి కమిటీ కార్యాలయాలు అయిపోతాయని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. జగనన్న ఉంటే మనకు పథకాలు ఉంటాయి, జగనన్న లేదంటే ఖచ్చితంగా 2014 నుంచి 19 వరకు పరిపాలన ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఖచ్చితంగా మళ్ళీ అదే పరిస్థితులు తలెత్తుతాయి. మళ్ళీ కూడా మీకు ఏ పథకం కావాలో, ఇళ్ళ పట్టా కావాలన్నా, లేకపోతే పెన్షన్ కావాలన్నా, లేకపోతే ఆసరా చేతిలో డబ్బులు రావాలన్నా మళ్ళా తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి వాళ్ళ ఇంటి చుట్టూ చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాల్సిన పరిస్థితి మనకు వస్తుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ప్రతి ఇంటికి కూడా లక్షల్లో అభివృద్ధి చెందింది, లక్షల్లో అందరు కూడా మేలు జరిగింది. ఈ రోజు మనకు రొంపిచెర్ల మండలంలో మీరందరూ కూడా చూసింటారు ఎన్ని రోడ్లు వేసినారు, కొత్త రోడ్లు. మనకుండే గ్రామీణ రోడ్లు అన్ని కూడా ఈ రోజు పూర్తయిన పరిస్థితి, ప్రతి పల్లికి కూడా వేసినారు. అదే తెలుగుదేశం పీరియడ్ లో 5 ఏళ్లలో 2-3 రోడ్లు వేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని కూడా మీకు ఎందుకు చెప్తాను అంటే రాబో రోజుల్లో 2-3 నెలల్లో మనకు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి, మళ్ళా అందరూ వస్తారు, మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తాడు. నేను జగనన్న చెప్పిన దానికి అన్నిటికి కూడా నేను ఇంత ఇస్తా అంత ఇస్తా అని చెప్పి మళ్ళీ ఖచ్చితంగా అందరినీ మోసం చేసే ప్రయత్నం చేస్తారు. మంచి ఏది చెడ్డ ఏది ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించారు. ఒకసారి మీరందరూ కూడా మన కొత్త రాష్ట్రం ఏర్పడినాక 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలించారు, మన జగనన్న ఏ విధంగా పరిపాలించారు మీకు అందరూ కూడా తెలుస్తా ఉంది. మీరందరూ కూడా ఆలోచించుకోండి, ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ముందు ఎంత దూరం ఎన్నిసార్లు తిరగాల్సిన పరిస్థితి. ఈ రోజు మన గ్రామ సచివాలయాల్లో అన్ని సౌకర్యాలు మన ఊర్లోనే అందే పరిస్థితి. పెన్షన్ కు క్యూలో నిలబడని పరిస్థితి ఆ రోజు ఉంటే ఈ రోజు ఇంటికి పెన్షన్ తెచ్చిచ్చే పరిస్థితి. ఈ రోజు ఇన్ని మంచి కార్యక్రమాలు మన జగనన్న చేస్తా ఉన్నారు. జగనన్నకు చంద్రబాబు నాయుడుకు ఒకటే తేడా, జగనన్న చెప్తే ఖచ్చితంగా మాట కోసం ఖచ్చితంగా ఆ మాట మనకు నెరవేరుతుంది. చంద్రబాబు నాయుడు చెప్తే ఇది వరకు ప్రభుత్వంలో బంగారు రుణాలు, డ్వాక్రా రుణాలు, రైతు రుణాలు మాఫీ చేస్తాను అందరికీ ఏ విధంగా ఎగరగొట్టినారో ఖచ్చితంగా రాబో రోజుల్లో మళ్ళా కూడా చెప్పినటువన్నీ ఎగరగొట్టేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇల్లులు ఎవరికైతే శాంక్షన్ అయినాయో, పట్టాలు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున కానీ ఒకే అందరు కూడా ఒక మీకు అందరు కూడా కమిట్మెంట్ ఏమంటే, మీరు ఎవరెవరైతే ఇల్లులు కట్టుకోలేరో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకు అందరు కూడా ఇల్లు కట్టుకునే దానికి పూర్తిగా సహకారం చేస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీ పట్టాలు మీరు ఖచ్చితంగా ఇల్లు కట్టుకునే దానికి చేయండి. ఒక ఇల్లు పూర్తయితే రేపు మీ పేరులోనే రిజిస్టర్ అవుతుంది, మీరు అమ్ముకునే పరిస్థితి కూడా ఉంటుంది, మీకు ఒక ఆస్తి సమకూరుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా అధికారులకు చెప్తాము, ఇంకా ఎక్కడ మీకు ఎక్కడ కానీ పట్టాలు అవసరం ఉంటే ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వమని చెప్పి కూడా ఈ రోజు అధికారులు కూడా తెలియజేస్తాము. రాబోయే రోజుల్లో మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నా కూడా మన ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకు అంతా కూడా వస్తాయి. నేను ఒకటే చివరిగా ఈరోజు జనవరి 1 త్వరగా ముగిస్తాను. ఒకటే చివరిగా మీకు అందరు కూడా నేను తెలియజేసేది, ఖచ్చితంగా మీరు ఆలోచించుకోండి, మీ మనసాక్షికి ఆలోచించుకోండి. గత ప్రభుత్వం ఇప్పటికి ఒకసారి పోల్చుకోండి. ఇప్పుడు జరిగిన మేలు గత ప్రభుత్వంలో జరిగిన ఏం జరిగింది, మీకు ఏ విధంగా మాటలు చెప్పి మోసం చేసినారో మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, మీ అందరినీ కూడా నేను జగనన్నకు మీ ఆశీస్సులు ఉండాలా, మీ దువాలో కానీ మీ ప్రార్థనలో కానీ మీరు గుడిలో పూజ చేసినప్పుడు కానీ ఒక్కసారి మనకు మంచి చేసిన మనకు మేలు చేసిన జగనన్న గురించి మీరు ఆలోచించాలని తెలియజేస్తూ, మోసపు మాటలు రకరకాల ఎలక్షన్లప్పుడు చెప్పే మాటలు మీరు నమ్మొద్దు. మీకు నిజంగా మంచి జరిగింటే, మీకు నిజంగా మేలు జరిగింది అనిపిస్తే ఖచ్చితంగా మీరందరూ కూడా జగనన్నని ఆశీర్వదించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ సమస్య వచ్చినా కూడా ఈరోజు మన నియోజకవర్గంలో మీకు